ఇక డీటెయిల్స్ చూస్తే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవాళ సాయంత్రం ఢిల్లీకి వెళ్తున్నారు. ఫిబ్రవరి 1న కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయి బడ్జెట్లో రాష్ట్రానికి, రాష్ట్రంతో ముడిపడి ఉన్న ప్రాజెక్టులకు నిధుల కేటాయింపుపై చర్చించనున్నట్టు తెలుస్తోంది. అమిత్ షాతో భేటీ అనంతరం సీఎం చంద్రబాబు తిరిగి అమరావతికి రానున్నట్లు సమాచారం. 2026-27 వార్షిక బడ్జెట్ సమావేశాలు జనవరి 31న ప్రారంభం కానున్నాయి. ఫిబ్రవరి 1న కేంద్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. ఆ రోజు ఆదివారం సెలవు రోజున పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టడం ఇదే తొలిసారి కానుండడం విశేషం. తొలి రోజు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. కాగా కొత్త ఆర్థిక సంవత్సరంలో కొత్త ఆదాయ పన్ను చట్టం అమల్లోకి రానుండడంతో ఈ బడ్జెట్లో సామాన్యులకు పన్ను రాయితీలు, మధ్యతరగతి ప్రజలకు ఊరటనిచ్చే ప్రకటనలు ఉంటాయని తెలుస్తోంది. కొన్ని కీలక బిల్లులకు కూడా పార్లమెంట్ ఆమోదం తెలిపే ఛాన్స్ ఉంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్, 30 రోజులు జైల్లో ఉంటే సీఎం మంత్రులను పదవుల నుంచి తొలగించే బిల్లుల్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నట్టు తెలుస్తోంది. ఇక వరుసగా తొమ్మిదోసారి బడ్జెట్ను ప్రవేశపెట్టిన మంత్రిగా నిర్మలా సీతారామన్ రికార్డు సృష్టించనున్నారు.